Power star Pawan Kalyan ప్రస్తుతం కాటమరాయుడు షూటింగ్ లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. పొల్లాచ్చిలో షూటింగ్ జరుగుతున్న ఈ షెడ్యూల్ ఇంకొన్ని రోజుల్లో ముగియనుంది. ఆ తర్వాత పవన్ నెక్స్ట్ షెడ్యూల్ మొదలయ్యే లోపల కాస్త బ్రేక్ తీసుకోనున్నాడట. ఈ బ్రేక్ లో పవన్ హాలిడేకి వెళ్లి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుని జనవరి 2 లేదా 3వ తేదీల్లో హైదరాబాద్ కి తిరిగి వస్తారని తెలుస్తోంది. అయితే పవన్ హాలిడే ఇండియాలోనే ఉంటుందా లేకపోతే ఫారిన్ లో ఉంటుందా? దానికి పవన్ ఒంటరిగా వెళ్తారా లేకపోతే కుటుంబంతో కలిసి వెళ్తారా అనేది గోప్యంగానే ఉంది. గతంలో కూడా పవన్ ఇలాగే ఎవరికి తెలియని సీక్రెట్ లొకేషన్ కి హాలిడేకి వెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ఇకపోతే పవన్ శరత్ మరార్ నిర్మాణంలో డాలీతో ప్రస్తుతం చేస్తున్న కాటమరాయుడు పూర్తవగానే తమిళ దర్శకుడు నిసిన్ సినిమాని మొదలు పెడతారు. ఈ ప్రాజెక్టుని ఏఎం రత్నం నిర్మిస్తున్నారు. దీని తర్వాత పవన్ త్రివిక్రమ్ డైరెక్షన్ లో మరో సినిమా చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.